గోదావరి అలా పక్కన పెడితే ముఖ్యంగా కృష్ణా వాటర్ పై కూడా మీ మీద తీవ్రమైన వ్యతిరేకత, ఒపీనియన్ ప్రభుత్వంలో ఉంది. అదేంటంటే ఉన్న హక్కును కూడా మీరు ఆంధ్రప్రదేశ్ కోసం త్యాగం చేసేశారు. 299 టీఎంసీలకే హక్కును వదిలేసి తెచ్చుకున్నారని రేవంత్ రెడ్డి గారే అన్నారు. ఒకసారి వినండి అది.
10 సంవత్సరాలు కృష్ణా బేసిన్ మీద మీరు ఏ ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయకపోవడం వల్ల నువ్వు సంతకాలు పెట్టి తెలంగాణను మోసం చేసినావు. 811 టీఎంసీ నికర జలాలు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కేటాయింపులు జరిగితే నువ్వే 2015లో పోయి సంతకాలు పెట్టినావు. మా తెలంగాణకు 299 టీఎంసీ చాలు, మీరు 512 టీఎంసీలు తీసుకెళ్ళమని.
ఇది మెయిన్, ఇది చాలా తీవ్రమైన విమర్శ మీ మీద ఉంది. 299 తెలంగాణ హక్కులను కాల రాశారు మీరు అనేది.
అబద్ధాల్లో రేవంత్ రెడ్డికి డాక్టరేట్ ఇవ్వచ్చు. ఇప్పుడు ఏమన్నాడు, నువ్వే సంతకం పెట్టినావని 3 సార్లు అన్నాడా?
అవును.
ఇది 2015 అగ్రిమెంట్ నేను చూపిస్తాను మీకు. అంటే పూర్తిగా రేవంత్ రెడ్డి ఏంటంటే ఎంతసేపు ఒక గోబెల్స్ ప్రచారం చేస్తూ రాజకీయంగా లబ్ధి పొందడంలో ఆయన అలవాటు పడ్డాడు. ఏం జరిగింది అసలు ఏంటి, నేను I will explain you in detail. మంచి క్వశ్చన్ ఇది, ప్రజలకు కూడా తెలవాల్సిన అవసరం. ఇది this is the agreement of 2015, 2015, page 2.
okay.
సంతకం నువ్వే పెట్టినావు, నువ్వే పెట్టినావు అన్నాడు. సరే, అది ఎవరు పెడితే ఏముంది కానీ ప్రభుత్వంగా బాధ్యత తీసుకుంటాం. ఇందులో ఎవరు సంతకాలు ఉన్నాయి?
అధికారులే ఉంటాయి.
ఇక్కడ ఎస్కే జోషి, ఇక్కడ ఉంది ఆదిత్యనాథ్ దాసు, ఇక్కడ కేంద్ర ప్రభుత్వ సెక్రటరీ అమర్జిత్ సింగ్ సలహాదారుడు.
ఎస్కే జోషి ఉంది, ఏఎం దాస్, ఆదిత్యనాథ్ దాస్. ఆదిత్యనాథ్ దాస్ ఇప్పుడు వాళ్ళ సలహాదారు కూడా.
సో ఇక్కడ సంతకాలు కేసీఆరే పెట్టిండు సంతకం, హరీష్ రావే పెట్టిండని, అంటే అబద్ధాలను అతికించడానికి, ప్రజల్ని నమ్మించడానికి అట్లా రేవంత్ రెడ్డి పిచ్చి మాటలు మాట్లాడుతుంటాడు. ఇక్కడ ఉందా ఎక్కడన్నా? సరే, ఇది సంతకంతో ఇష్యూ కాదు,
అంటే అధికారులు సంతకం పెట్టినా ప్రభుత్వం అగ్రిమెంటే కదా.
కానీ ఆయన ఆ ప్రభుత్వం అనాలి కదా, నువ్వే సంతకం పెట్టి నువ్వు కేసీఆర్ అంటాడు, అదొక అబద్ధమా కాదా?
అదే. అవును. అవునవును. అదే.
సరే, విషయానికి వద్దాం. ఇక విషయానికి వస్తే ఇందులో అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఈ 299 అనేటువంటి లెక్క ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు 969 అని గోదావరి లెక్క వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది 969?
అవును. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చింది పర్సంటేజ్ యావరేజ్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన జీవోల లెక్క 969 కనుక ఇప్పుడు ఆ రైట్ కొట్లాడినాయి.
అవును. అదే. అవును.
అదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు కృష్ణా నదిలో మనకు 299 టీఎంసీలకు సంబంధించిన జీవోలు మాత్రమే ఉన్నాయి. అందువల్ల రాష్ట్రం ఏర్పడ్డ తొలినాళ్లలో 811లో మీకు 299 టీఎంసీల నీటి కేటాయింపుల ప్రాజెక్టుల రూపకల్పన జీవోలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి 511 ఉన్నాయి.
అవును.
రెండు రాష్ట్రాల మధ్య నదీ జలాలు పంపకానికి ట్రిబ్యునల్ ఉంది.
అవును.
ఆ ట్రిబ్యునల్ పంచేదాకా ఈ టెంపరీ లెక్కను మనం వాడుకోండి, పాత లెక్కను ఏదో ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిండ్రు.
పాత లెక్కను.
మీకు ఆయన ప్రాజెక్టే కట్టలేదు కదా తెలంగాణలో, కట్టిందే 299 ఉంది, ఎక్కువ తీసుకున్నా మీరు ఉపయోగించేది లేదు.
అవును. అవును.
ఇప్పుడు మీరు కట్టడం స్టార్ట్ చేసి తీసుకోవాలి కదా, అయినా ఈలోపు ట్రిబ్యునల్ లెక్క తెలుస్తుంది, ఏ రాష్ట్రానికి ఎంత రావాలనేది ట్రిబ్యునల్ తెలుస్తుంది.
అవును.
అందువల్ల తాత్కాలికంగా దీన్ని వాడుకోవాలన్నారు. అంటే ఈ 299కి పాపం ఎవరిది?
ఆనాటి కాంగ్రెస్ పాలకులది. ఆనాటి కాంగ్రెస్ పాలకులు తెలంగాణకు అన్యాయం చేయడం వల్ల, ఇక్కడ నీటి కేటాయింపులు చేయకపోవడం వల్ల కేవలం 299 జరిగింది. నేను అది చదివి వినిపిస్తాను మీకు ఒకసారి. The representative of Andhra Pradesh contested that share of Telangana is only 279 TMC and additional 20 TMC will be available to them for Bhima lift project only after the completion of modernization of Krishna Delta system. The representative of Telangana contended that revised allocation statement submitted by the erstwhile Andhra Pradesh before KWT 2 has to be adhered to by both states అని స్పష్టంగా చెప్పారు. అట్లనే the erstwhile state of Andhra Pradesh has been allocated 811 TMC for utilization for various projects as en bloc. However, as per the arrangements, various decisions taken by erstwhile state of Andhra Pradesh, revised allocation to both the states, both parts of the state came to be 512 to Andhra Pradesh, 299 to Telangana. ఇది ఎక్కడి నుంచి వచ్చింది లెక్క?
అవును.
ఎర్స్ట్వైల్ ఆంధ్రప్రదేశ్లో నీటి పంపకం 512 వాళ్ళకు 299 వచ్చిందని ఇదే లెక్కలో స్పష్టంగా ఉంది.
అప్పటిది. 99 తెలంగాణకుంది. అవును. హ్మ్.
రాస్తూ కిందికి వద్దాం. Thereafter, project related issues were discussed and following working arrangements for the year 2015-16 only were agreed as a temporary measure.
హ్మ్.
Last line, as a temporary measure.
అవును. ఉంది. ఆ టెంపరరీనే మీరు 10 ఏళ్ళు పర్మనెంట్ చేశారని గదా!
వస్తా, చెప్తా, అది చెప్తా.
హ్మ్.
అట్లనే last paragraph, the entire arrangements agreed for the current year would be without any prejudice to the stand of both the states before any forum.
అవును.
రేపు ట్రిబ్యునల్ ముందు నీటి కేటాయింపులకు రాష్ట్రాలు వాదన వినిపించేటప్పుడు ఈ తాత్కాలిక ఒప్పందం చెల్లదు, ఈ తాత్కాలిక ఒప్పందం చెల్లదు.
ఉంది. హ్మ్.